అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు పరివర్తన ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, అలాగే వామన ఏకాదశి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి కొన్ని అద్భుతమైనటువంటి కథలను తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటప్పుడు ఆ సమస్య నుండి బయటపడేందుకు ఎవరైనా కానీ మనకు తెలిసినటువంటి జ్యోతిష్యులు ఉంటే బాగుండు, వారి సలహా తీసుకొని మనకున్నటువంటి సమస్యను తొలగించుకుంటే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది కదండి. దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం అయితే తెలియజేస్తారు. పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9966661726. ఇక ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ ఏమిటో తెలుసుకుందాం. పరివర్తన ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, వామన ఏకాదశి. భాద్రపద శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన ఏకాదశికి మన ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులకు సంబంధించిందిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజున వామన అవతారాన్ని పూజించడం, ఈ విధంగా పూజించడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవిస్తే కలిగేటటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చేటటువంటి ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసినటువంటి పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు పైన శయనించి దక్షిణాయనంలో విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకోవైపు శయనిస్తాడు. అందుకే ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన అంటే మార్పు అని అర్థం. ఇక ఈ రోజున వామనావతార కథ తెలుసుకోవడం చాలా ముఖ్యం. విరోచనుడు అనేటటువంటి రాక్షసుడు కొడుకు బలి. అతనికి పేరుకు తగినటువంటి భుజబలం, అర్ధబలం, అంగబలం ఉన్నవాడు. అయితే మిగతా రాక్షసుల్లాగా అయిన దానికి కాని దానికి తగవులు తంటాలు పెట్టి అందరినీ కూడా బాధించేటటువంటి స్వభావం అయితే కాదతను. అంతేకాదు, ఎదుట నిలిచి దేహి అన్నటువంటి యాచకుడికి లేదనకుండా తృప్తిగా ఇచ్చేటటువంటి గొప్ప దాత అని పేరు తెచ్చుకుంటాడు. అయితే దేవతలతో పడకపోవడం, వాళ్లతో పోరాటం వలన ఇక వాళ్ళ రాజ్యాలను వశపరుచుకోవడం అనేది దైత్యులకు ఉన్నటువంటి ఒక ఆనవాయితీ. అలాగే బలిచక్రవర్తి కూడా స్వర్గమర్త్య పాతాళాలు తన బలానికి, చలానికి పారితోషికాలుగా వశపరుచుకొని ముల్లోకాలలోనూ ఎదురులేనటువంటి శాసనకర్త అవుతాడు. ఇక ఇంద్రాదుల అవస్థ అయితే చెప్పేది కాదు, మామూలే.
దితి, అదితి అక్కా చెల్లెళ్ళు. వారిరువురుకు కూడా భర్త ఒక్కడే, కశ్యపుడు. ఆయన కొడుకుల తగవుల్లో ఎప్పుడూ కూడా తలదూర్చడు. అలాగే బలిచక్రవర్తి వలన ఇంద్రాదులు కూడా దిక్కుమాలినటువంటి పక్షులై కొండల్లో కోనల్లో ఆకులు అలములు తింటూ బ్రతుకుతూ ఉన్నారనేటటువంటి విషపు వార్త చెవిన పడినా కూడా కాలము కర్మ రెండూ కలిసొస్తే వాళ్లే బాగుంటారులే అనుకుని కిమ్మనకుండా ఊరుకుంటాడు కశ్యపుడు. అయితే కన్న తల్లి మాత్రం చూస్తూ ఊరుకోలేకపోతుంది. అదితి నిబ్బరించుకోలేకపోతుంది. ఒకనాడు భర్త వద్ద కొడుకుల కోడళ్ళ యొక్క దురావస్థ గురించి చెప్పి కంట తడి పెడుతుంది. కశ్యపుడు అంతా వింటాడు. గుండె కరిగిపోతుంది. మాట్లాడకుండా మనసులోనే శ్రీహరిని ధ్యానించి అదితికి శ్రీ నారాయణ అష్టాక్షర మంత్రం ఉపదేశిస్తాడు. రేపటి నుండి ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా నిశ్చలమైనటువంటి మనస్సుతో ప్రతినిత్యము కూడా సహస్రానికి తక్కువ కాకుండా ఈ మంత్రం ఉభయ సంధ్యల్లో జపించు. ఈ సంవత్సరం అంతా కూడా ఏకభుక్తం అంటే పగలు ఉపవాసం, అలాగే రాత్రి మాత్రం సాత్వికాహారం. ఈ నియమాన్ని పాటిస్తూ ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండు. సంవత్సరాంతమందు శ్రీహరి ప్రీతిగా మంత్రజపం దారాదత్తం చేస్తూ ఉండు. తప్పకుండా సర్వేశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడని తన యొక్క అనుష్ఠానానికి తాను వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఇక అతిథి ఆ విధంగానే నియమపాలనతో మంత్రజపం పూర్తి చేస్తుంది. శ్రీహరి దివ్యమంగళమూర్తి అయి దర్శనమిస్తాడు. అతిథి ఆగమార్థ గర్భితంగా అరవిందాక్షుణ్ణి స్తుతిస్తుంది. ఆ స్తుతికి శ్రీహరి ఎంతో సంతోషించి, అమ్మా, నేను నీ కుమారునై జన్మిస్తాను, తర్వాత ఏం చేస్తానో నీకే తెలుస్తుందని చెప్పి మాటిచ్చి అదృశ్యుడవుతాడు. ఇక అతిథి కాలక్రమాన గర్భవతి అయి కశ్యపుని యొక్క తపశ్శక్తి ఫలంగా కొడుకును కంటుంది. అయితే ఆ బుడతడు అతి లఘుమూర్తి, మరగుజ్జు, మృదువుగా చెప్పాలంటే వామనుడు. వామనుడు పుట్టగానే బ్రహ్మదేవుడు వచ్చి స్వయంగా జాతకర్మాధికం నిర్వహిస్తాడు. వామనుడు అనేటటువంటి నామకరణం చేసి తిరిగి తన లోకానికి వెళ్ళిపోతాడు. ఇక గర్భాష్టమం కాగానే కశ్యపుడు వామనుడికి ఉపనయనం చేస్తాడు. వామనుడు సంప్రదాయానుసారంగా వారిని వీరిని యాచించి భిక్షపాత్రను చేత ఉంచుకొని తల్లితో చెప్పి బయలుదేరతాడు. ఎవరో దారంట పోతున్న వారు చెబుతారు, బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు అని. ఆ యజ్ఞంలో కోరిన వారికి సమృద్ధిగా దాన ధర్మాలన్నీ కూడా ఇస్తున్నాడు, ఇస్తాడు అని చెప్పుకుంటూ ఉంటారు. సరే, అక్కడికి వెళ్ళాలైతే అని చెప్పి చిరునవ్వుతో ఆ దారిన పడతాడు ఆ బుడతడు. అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే భూమి కూడా అదరడం ప్రారంభిస్తుంది. అలా వెళ్ళి వెళ్ళి బలి చేస్తున్నటువంటి యజ్ఞశాలకు చేరుకుంటాడు వామనుడు. ఏదో ధూళి ఎగజిమ్ముతూ వేడిగాలులు వేచడం ప్రారంభమవుతాయి. ఆ యజ్ఞశాలలో అగ్నులు మండలేదు. హోతలు పలికేటటువంటి మంత్రాలు అపస్వరాలతో వస్తూ ఉంటాయి. పేరు పొందినటువంటి అసురులు హవిస్సు తీసుకోకుండా ఒకరిని ఒకరు బెదురుతూ చూస్తూ కూర్చుంటారు. ఏమిటి విపరీతం అని బలి అలాగే కులగురు శుక్రుణ్ణి అడుగుతాడు. అప్పుడు శుక్రుడు ఆత్మదృష్టితో తెలుసుకొని ఉన్నది ఉన్నట్లుగా చెబుతాడు. రాజా, నీ వలన దేవతలు ప్రస్తుతం పదవి కోల్పోయి ఉన్నారు. వారికి తిరిగి ఆయా స్థానాలు మరలా ఇవ్వాలి అనేటటువంటి సంకల్పంతో శ్రీహరి అతిథి కొడుకై వామనాకృతితో పుట్టాడు. ఆ మహానుభావుడిప్పుడు నువ్వు చేస్తున్నటువంటి యజ్ఞానికి వచ్చాడు. అతని మహిమ వలన ఈ యొక్క విపరీత పరిస్థితి ఏర్పడింది. సురులకు మంచి కాలం వచ్చినట్లుందని చెప్పి గురువు చెప్పగా విని బలి అయితే ఇప్పుడు కర్తవ్యం ఏమిటి అని అడుగుతాడు. ఏముంది, దేవతల మేలు దైత్యుల కీడు. ఎప్పుడూ కూడా శ్రీహరి ఏదో వేషంతో వస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒక వేషంతో వస్తున్నాడు. దానిని అనుసరించి నువ్వు కూడా జాగ్రత్తగా మసులుకో, మంచిది. ఏమిటంటావు? నిన్ను ఈ యజ్ఞం నుండి అలాగే ఈ యజ్ఞం పేరుతో యాచించడానికి వస్తూ ఉన్నటువంటి ఆ వామనుడికి ఇదిస్తాను అదిస్తాను అని మాట ఇవ్వకు సుమా. దాంతో ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఆట కట్టించాలి. దీనికి వ్యతిరేకంగా నడిచావా నీ ఆట కట్టు అంటూ శుక్రుడు హెచ్చరికగా చెబుతాడు. ఆ మాటకు బలి ఊ కొట్టలేదు. గురుదేవా, సామాన్యుడైనటువంటి వ్యక్తికి ఏది కోరినా కూడా నేను లేదనకుండా ఇచ్చేటటువంటి దాతగా గొప్ప పేరు పొందినటువంటి నేను యజ్ఞంలో సంభావనగా శ్రీ మహావిష్ణువు అంతటి వాడు వచ్చి దేహి అంటే నహి అని నేను అనగలనా? అలా ఎప్పటికీ జరగదు. ఏమడిగితే అది ఇస్తాను, ఏమైనా సరే ఏది జరిగినా కూడా నాకు సంతోషమే అని అంటాడు బలి. ఇక అంతలో వామనుడు యజ్ఞశాలలోకి ప్రవేశిస్తాడు. బలిని యజ్ఞాన్ని బహుదా ప్రశంసిస్తాడు వామనుడు. ఆ ప్రశంసకు బలి మెచ్చి ఏం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను ఒడుగా అంటూ లాలనగా అడుగుతాడు. ఏముంది, అగ్నిహోత్ర సంరక్షణ కోసం 3 అడుగుల నేలిస్తే చాలు, బ్రహ్మాండం ఇచ్చినంతగా సంతోషిస్తానని చెప్పి వామనుడు చమత్కారంగా అంటాడు. నీకు దాంతోనే సంతృప్తి కలుగుతుందంటే తప్పక ఇస్తానంటాడు బలి. ఓ నిరాక్షేపంగా సంతృప్తి పొందుతాను, దారాదత్తం చేయవయ్యా అంటూ ఉత్సాహంగా అంటాడు వామనుడు. సరే అని బలి జారి అందుకొని దారను వామనుడి చేతిలో విడవబోతాడు. శిక్షుడిపై ఉన్నటువంటి వాత్సల్యంతో శుక్రుడు సూక్ష్మ రూపంతో జారీ కొమ్ములోకి ప్రవేశించి నీటి దార పడకుండా చేస్తాడు. అది వామనుడు తెలుసుకుంటాడు. పక్కన ఉన్నటువంటి దర్భ తీసుకొని దాని కొసతో జారీ కొమ్ములో పొడుస్తాడు. ఆ పోటుకు శుక్రుడు దృష్టిదోషం వచ్చి ఆ బాధ భరించలేక ఏకాక్షుడై బయటకు వస్తాడు. అదే చావు తప్పి కన్నులొట్టబోయిందన్న సామెత అయింది. ఇంకేముంది, జలధార వామనుడి యొక్క అరచేతిలో పడుతుంది. బ్రహ్మ ప్రీతిగా త్రిపాదధరని ఇస్తున్నాను గ్రహించు అని అంటాడు బలి. గ్రహించాను అంటాడు వామనుడు. తర్వాత బలి విడిచినటువంటి నీరు చేతిలో పడనంతనే వామనుడు అంత ఎత్తుగా పెరిగిపోతాడు. ఒక పాదంతో భూమిని, ఒక పాదంతో అంతరిక్షాన్ని, వేరొక పాదంతో స్వర్గలోకాన్ని ఆక్రమించుకుంటాడు. బలిని చూసి ఆదరంగా అడుగుతాడు అభయము వరము ఇస్తూ, ఓ బలిచక్రవర్తి, నువ్వు ఎంతో సంతోషంగా నాకు 3 అడుగుల నేల ఇచ్చినందుకు నీ దాతృత్వానికి సంతోషిస్తూ నేను నీకు నిర్భయము భోగభాగ్య సమన్విత్వము అయినటువంటి పాతాళలోకం ఇస్తున్నాను. నీ వారితో అక్కడకు పోయి భోగభాగ్యాలు అనుభవిస్తూ నిశ్చితంగా ఉండు. ఈ యొక్క వైవస్వత మన్వంతరం కాగానే నీవు వామనుడు చెప్పగా మహాప్రసాదమని బలి తన వారితో త్రివిక్రముడుకు నమస్కరించి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇక వామనుడు ఇంద్రుణ్ణి ముజ్జగాల దొరగా అమరావతిలో పట్టాభిషిక్తుణ్ణి చేస్తాడు. ఎవరు ఎలాంటి అపాయం పొందకుండా తిరిగి తమ తమ స్థానాల్లో హాయిగా ఉంటారు. ఇక ఈ యొక్క వామనావతార కథ సూర్యోదయ కాలమందు చదువుతూ వామనుణ్ణి ఈరోజు ఈ యొక్క పరివర్తన ఏకాదశి నాడు తప్పకుండా స్తుతించాలి. అలాంటి వారు ఎవరైతే ఈ యొక్క వామనావతార కథను ఈరోజు వింటారో సర్వపాప విముక్తులవుతారు. జన్మాంతమందు శ్రీ మహావిష్ణువు యొక్క లోకానికి వెళతారు. విష్ణువు వామనుడై అవతరించి బలి నుండి ముల్లోకాలు తీసుకొని ఇంద్రుడికిచ్చి సురులకు అసురులకు కూడా మేలు చేసినటువంటి గొప్ప కథ ఇది. ఇప్పుడు మరికొన్ని ఏకాదశి కథల గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధనే ముఖ్యమని తెలుసుకొని సత్యవ్రతుడు ఏకాదశి వ్రతాన్ని చక్కగా పాటిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో అతని మనసులో ఒక ఆలోచన పుడుతుంది. నా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తున్నారు. కానీ పరలోక సౌఖ్యం వారు కూడా పొందాలంటే నేనొక్కడనే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చెయ్యాలి అని మనసులో అనుకుంటాడు. అలా అతను అనుకుంటూ ఉండగానే సాక్షాత్తు శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. ఇక సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. స్తుతించి ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది. నా జన్మ ధన్యమైంది. నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి. తన ప్రజలకు కూడా మోక్షం లభించేటటువంటి ఉపాయం గురించి చెప్పమని ప్రార్థిస్తాడు. ఇక అప్పుడు శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నావంటే నువ్వు ఎంత ధర్మాత్ముడవో తెలుస్తుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలను పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఇలా సంవత్సరంలో వచ్చేటటువంటి 24 ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచేయి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి చివరికి నా సాయుధ్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు. ఆ మరునాడు తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఆ విషయం తెలియజేసి వారి చేత కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేయాలని చెప్పి చాటింపు వేయిస్తాడు. ఇక రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశ ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వలన ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఇక దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడు ఈ విషయం గురించి తెలుసుకుంటాడు. ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతం చేయడం వలన వారందరూ కూడా ధర్మాత్ములై పుణ్యాన్ని సంపాదించుకొని స్వర్గం చేరుకుంటారు. అప్పుడు అలా చేరుకున్న తర్వాత వారు నా యొక్క ఇంద్ర పదవికి పోటీ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా అని చెప్పి భావించి ఆ యొక్క కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుని చేత ముందుగా ఈ వ్రతాన్ని ఆచరింపకుండా చేస్తే ప్రజలందరూ కూడా ఆచరించర్లే అని చెప్పి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఇక మరునాడు అప్సరస అయినటువంటి కన్య మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరించగా, ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ యొక్క సత్యవ్రత మహారాజును నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఈ ఏకాదశి వ్రతాలను ఆచరించకుండా చేయాలని ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరుండగా అరణ్య ప్రాంతంలో నివసించేటటువంటి ప్రజలందరూ కూడా మహారాజు గారి దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూరమృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అని ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మర్నాడు సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అయితే అక్కడ ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తున్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకుని రండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకొచ్చి మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకి ఏ కష్టం వచ్చినా తీర్చాలని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకు వచ్చినటువంటి ఆపదేమిటి? నీకే సహాయం కావాలన్నా చెప్పు, తప్పక చేస్తానంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనానికి ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి నన్ను అమ్మేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిల్లోకి వచ్చాను. నాకు దిక్కెవరూ లేరు. నన్ను కరుణించే నాదుడే లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమని దీనాది దీనంగా మహారాజును వేడుకుంటుంది. ఇక ఆ మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటే తన రాజధానికి తీసుకుని వెళ్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. సత్యవ్రతుని పెద్ద భార్య భార్గవీదేవికి 10 ఏళ్ల కొడుకుంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతుంది. ఇక ఆ రాజు సామాన్య విషయాలు పట్టించుకోకుండా చిన్నరాణి మాటే విని నడుచుకుంటూ ఉండేవాడు. అయితే ఏకాదశి రోజు రానే వస్తుంది. ఇక ఏకాదశి వ్రతాన్ని చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల యొక్క పూజలు చేయడానికి అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపుతుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలని చెబుతుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలని చెబుతుంది. అయితే ఆ వార్త విని రాజు ఆశ్చర్యపోతాడు. ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తుంటాడు. ఈ వ్రతం మానడానికి అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత కూడా ఏకాదశి ఉపవాసాలను వ్రతాలను చేయిస్తూ తానే ఆ నియమం తప్పితే ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదల సంగతి ఏమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి భగవంతుడికి ద్రోహం చేసినట్లుగా అవదు. ఇలా అనేకమైనటువంటి ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. రాజు చినరాణి మాలిని అయినటువంటి తన గృహానికి వెళ్తాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలుగా ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి అస్సలు వీలులేదని చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం వదులుకోనంటూ ఖచ్చితంగా చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, ఓహో, నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి నీ భక్తిని నిరూపించుకో, అప్పుడు నమ్ముతాను, మాట తప్పకూడదంటూ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడినటువంటి మాట తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. పెద్దరాణిని చంపడానికి ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై నారాయణ స్వామివారి దర్శనమిచ్చి సత్యవ్రతుడికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపినటువంటి అప్సరస కన్య మాలిని గురించి చెబుతాడు. రాజా, నా అనుగ్రహం నీకున్నంత వరకు ఎవరి మాయలు కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఇకనైనా ఈ యొక్క స్త్రీ మీద వ్యామోహం అంతా విడిచిపెట్టి నీ రాజ్యం నుండి ఇప్పటికిప్పుడే దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టవద్దు. నీకు అంతా శుభమే కలుగుతుందని చెబుతాడు. సత్యవ్రత మహారాజు ఆ స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన యొక్క జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ చక్కగా ప్రజలందరికీ కూడా అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన యొక్క జీవితాన్ని సాగిస్తాడు. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేవాడు. అతని భార్య సుశీల. ఆమె పరమభక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. లక్ష్మీనారాయణుల దయ వలన ఆమె గర్భం దాలుస్తుంది. నెలలు నిండి ఒక కుమారుణ్ణి ప్రసవించి సుశీల కన్నుమూస్తుంది.
అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదనేటటువంటి భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఏడాది తిరగక ముందే ఆ ధర్ముడనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకుంటాడు. అయితే వితంతువైనటువంటి రెండో భార్య దుర్ముఖి సవతి కొడుకును గారాబంగా పెంచుకోవడం ప్రారంభిస్తుంది. ఆ యొక్క బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయస్కు వచ్చి వివాహం చేసుకుంటాడు. ఆ బ్రాహ్మణ బాలుడు హరిశర్మ, భార్య క్షమ ఇద్దరూ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే వివాహమైనటువంటి కొత్తలోనే ఏ సుఖాలు పొందకుండా దుర్ముఖి భర్త మరణించడంతో ఆ సవతి కొడుకు హరిశర్మ, అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి సవతి తల్లి ఓర్చుకోలేకపోతుంది. ఆమె ఆ దంపతుల సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతత్తగారి పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఓ రాత్రివేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు తమ భర్తలతో విహారానికి వచ్చిన వారు కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తన కష్టాన్ని వారికి చెబుతుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో సర్వం తెలుసుకుంటారు. ఇక నువ్వు గత జన్మలో లక్ష్మీనారాయణుల యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించినందువలన ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టిన సిరి సంపదలున్నా కూడా దరిద్రురాలిగా బాధపడుతున్నావు. వెంటనే నీవు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ వ్రతం విధి విధానంగా చేస్తే నీ కష్టాలన్నీ పోతాయని చెబుతారు. అప్పుడు క్షమ వారు చెప్పిందంతా నిజమేనని తెలుసుకుని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి చివరి రోజు జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది. అలా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు మనసు మార్చుకుంటుంది. తనకు లేనటువంటి సుఖం తన పాటి ఆడపిల్లకైనా కలిగిందని చెప్పి ఆలోచించి కోడల్ని ఎంతో ఆదరంగా చూసుకోవడం ప్రారంభిస్తుంది. అలా భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అని తెలుసుకొని క్షమ 24 ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణులను సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను భుజించేది. అలా సంవత్సర కాలం పాటు చేసి ఆఖర్న ఉద్యాపన చేసుకుంటుంది. అత్తగారి ఆదరము, భర్త అనురాగం రోజు రోజుకి పెరుగుతాయి. ఒక ఉత్తముడైనటువంటి బిడ్డకు జన్మనిస్తుంది. ఆ దంపతులు బిడ్డతో సహా సిరి సంపదలతో సుఖంగా జీవించడం ప్రారంభిస్తారు. విన్నారు కదండి, ఈరోజు ఏకాదశి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మనందరిపై కూడా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.